Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా Popular TV network.
Modi రాష్ట్రానికి వచ్చినా సరే, లేకపోతే అమిత్ షా రాష్ట్రానికి వచ్చినా సరే, రాహుల్ గాంధీ రాష్ట్రానికి వచ్చినా సరే వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉన్నట్టని చెప్తున్నారు.
మాకు ఇచ్చిండ్రు ఎన్నడన్నా? మాకు ఇచ్చిండ్రు ఎన్నడన్నా? మీరు బీజేపీల గురించి తర్వాత మాట్లాడుదురు. మా రాహుల్ గాంధీకి ఎప్పుడన్నా మీరు బండ్లు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా ఎప్పుడన్నా? మా బండ్లలోనే తీసుకొచ్చుకున్నాం కదా మేము. ఇన్ని రోజులు లేదే ఎన్నికల ముందు ఎందుకు ఏదో వచ్చిందో అవి తీసుకొని పోయి ఆర్డర్ పెట్టాలని. ఎన్నికలైందా ఓపిక లేదా? గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి మీ చేతులలో బండ్లు లేకుండా, మీ చేతులలో వ్యవస్థ లేకుండా ఇప్పుడు ఎన్నికల ముందు దొంగతనం కాడ దాచిపెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఒకవేళ దొంగతనం బయట పడకపోతే ఆ కొట్టేద్దామనే కథం చేసేస్తుడే కదా అవి. ఒకవేళ నువ్వు ప్రభుత్వం ఏర్పాటు చేసినాక ప్రధానమంత్రి వస్తే రిసీవింగ్ చేసుకోనికే పోని ముఖ్యమంత్రి ఆయన బుల్లెట్ ప్రూఫ్ బండ్లు ఎందుకు? రాహుల్ గాంధీ వస్తే కనీసం ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు, టూరిస్టు లాగా వచ్చిర్రు పోండి అనేటోళ్ళు మీరు మాకు బండ్లు కూడా కేటాయించిర్రా? చెప్పాలి. ఇవన్నీ మస్తుంటాయి వాళ్ళ కథలు కార్ఖానాలు. రోజు ఒకటి బయట పడితే రోజు ఒక కథ అల్లుతున్నారు, రోజు ఒక కథ అల్లుతున్నారు. మీరు ఎన్ని కథలు కథలు అల్లి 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 విక్రమార్కుడు చెట్టు మీద నుంచి శవాన్ని భుజం మీద వేసుకొని పోయినప్పుడల్లా ఒక కథ చెప్తాడు, అట్లా కథలు చెప్పుకుంటూనే ఉండి ప్రజలు ఇంకా మిమ్మల్ని ఇసిరిసిరి నేలకు కొట్టినా నిన్న చూసినావు కదా సింగరేణి కథ.
ఇప్పుడు మొన్న మొన్న Revanth Reddy C M Revanth Reddy press meet పెట్టినప్పుడు అది సెక్రటేరియట్లా లేదు, మరో గాంధీ భవన్లా ఉందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. నిజమే అంటారా?
అంటే ఏందంట మీరు ఎన్నడు ప్రెస్ మీట్లకి
కార్యకర్తలు ఉంటున్నారు అందులో అని చెప్తున్నారు.
ఎవరది కార్యకర్తలు, ఎవరది కార్యకర్తలు, ఎవరున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు?
సెక్రటేరియట్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు సెక్రటేరియట్.
ఈరోజు అధికారంలో ఉందే కాంగ్రెస్ వాళ్ళు కదా. కాంగ్రెస్ నాయకులు ఉంటే తప్పేమున్నది?
అంటే ఉద్యోగులు ఉండాలి కానీ కార్యకర్తలు ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు, ఉద్యోగులు ఉండాలి కాంగ్రెస్ కార్యకర్తలు ఏంటని చెప్తున్నారు సెక్రటేరియట్.
ఎవరు ఉండాలి? ఏడలేరు ఉద్యోగస్తులు. సెక్రటేరియట్లో కలవడానికి వచ్చే వాళ్ళు బోల్డ్ అంత మంది ఉన్నారు. సెక్రటేరియట్లో మంత్రులు, అది ఎంపీలు, ఎమ్మెల్యేలకే రానిటువంటి దాఖలాలు. ఈరోజు కార్యకర్తలు వస్తున్నారు, సామాన్య ప్రజలు వస్తున్నారు, అందరు వస్తున్నారు. అది ప్రజాభవను మీలా అది సారీ సెక్రటేరియట్ ఆఫీస్తో పాటు రావాల్సిన వాళ్ళు, తమ పనులు చూసుకోవడానికి రావాల్సిన వాళ్ళు అందరు వస్తారు, అందరు వస్తారు. దాంట్లో దా దాంట్లో మీలాగా దాచిపెట్టుకొని ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ పెట్టుకొని, బయట బ్యారిగేడ్లు పెట్టుకొని, బయట ఇనుప ఊ ఊచలు కడ్డీలు పెట్టుకొని, దాంట్లో దానికి మీరు బంద బందోబస్తు పెట్టుకొని ఎవరిని రాని అన్నట్ల మేము ప్రజల వద్ద పరిపాలన చేస్తున్నాం, ప్రజా పరిపాలన చేస్తున్నాం. నా కార్యకర్తలు ఎక్కడున్నారో చూపియాలే. అందులో మంత్రులు కూర్చున్నారు పక్కన, ఆ మాత్రం సెన్స్ లేకపోతే ఏం చేయలేం మేము. ఎవరు ఉండాలి సిబ్బంది? ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ ముఖ్యమంత్రి పెట్టినప్పుడు పక్కన సీఎస్ కూడా కూర్చుంది కదా, చూసిండ్రా మీరు? ఇక్కడ ఇటు అటు మంత్రులు కూర్చున్నారు. కావాల్సి వస్తే గుడ్డికళ్ళు అయితే హాస్పిటల్కి పోయి మళ్ళీ ఒకసారి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి చూడమని చెప్పండి. ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ మీద ఏడ్చుడు కాదు, ప్రజ ప్రజల పరిపాలన చూడండి, ప్రజల సమస్యలు చూడండి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారంటే లక్షల కొద్ది కంప్లైంట్లు వస్తున్నాయి, లక్షల కొద్ది అప్లికేషన్లు వస్తున్నాయి. కాబట్టి దీన్ని డైవర్షన్ చేసి దీని మీద మాట్లాడితే మేము గొప్పోళ్ళు అనుకుంటున్నారు. ఇక అయిపోయింది, ఇక ఇంకా ఎన్ని రోజులు ఇక మీది కానీ బంద్ అయిపోతుంది దుకాణం, బీఆర్ఎస్ దుకాణం బంద్ అయిపోతుంది.
ఇప్పుడు మీరు ప్రగతి ప్రగతి భవన్ని ఇప్పుడు ప్రగతి భవన్ని మీరు ప్రజాభవన్గా మార్చినారు. ఆ తర్వాతనేమో విందులు వినోదాలు చేసుకున్నారు. ఆ తర్వాత అది హాస్పిటల్గా కేటాయిస్తామన్నారు, అది లేదని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ప్రగతి భవన్లో విందులు వినోదాలు చేస్తున్నారా?
హాస్పిటల్కి ఇస్తామని మేము అన్న మాటలు ఏడన్నా చూపిండి. హాస్పిటల్కి ఇస్తామని మేము చెప్పినామా?
ప్రజాభవన్ అంటే ప్రజా సంక్షేమం కోసం ప్రజలు ఇచ్చేటటువంటి కంప్లైంట్లు ఆడ తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆడ కూర్చొని పనిచేస్తుంది. ఆడ విందులు వినోదాలు ఒక్క పూట రాత్రి భోజనాలు పెడితే అది కూడా ఎన్నుకోబడినటువంటి నాయకులు అక్కడ మన ఉప ముఖ్యమంత్రి గారికి అక్కడ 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 బి బ్లాక్ ఏ బ్లాక్ ఒకటి వరకు బంగ్లా కేటాయిస్తే అక్కడ ఉప ముఖ్యమంత్రి ఒక్క పూట భోజనాలకు పిలుచుకునే అర్హత కూడా లేదా? మీలాగా ఫామ్ హౌజ్లలో పండుకొని ఊరికి ఒక ఫామ్ హౌజు, అమెరికాలో ఒక ఫామ్ హౌజు, బుర్జు ఖలీఫాలో ఒక ఇల్లు, ప్రగతి భవన్ దగ్గర ఒక బుల్లెట్ ప్రూఫ్ పెట్టుకొని పరిపాలన చెయ్యం మేము.
మీరు బిర్యానీ తిన్నారన్నారు.
బిర్యానీ తినరాదా? బిర్యానీ ఎవరు ఎవరు కూడా బిర్యానీ తినే అర్హత ఎవరికి లేదా తెలంగాణలో? కేవలం కేసీఆర్ కుటుంబానికే ఉంది అర్హత. ఏ పనికి మళ్ళీ మాటలు మాట్లాడు బంద్ చేయమని చెప్పు జరా.
ఓకే. ఇప్పుడు మహాలక్ష్మి పథకం మీకు తలనొప్పిగా మారలేదంటారా? ఇప్పుడు సంక్రాంతి పండగ ఫెస్టివల్ పురుషులకే సీట్లు లేవు, మహిళలే ఎగ ఎగబడుతారని చెప్పేసి బయట సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. బీఆర్ఎస్ నాయకులు కూడా వైరల్ చేస్తున్నారు. ఏంటండి అసలు?
వాళ్ళకి గదొక్కటి తప్ప ఏమొస్తుంది? వాళ్ళు నిజంగానే ప్రజా సంక్షేమం కోరుకుని ఉంటే మహిళలకు ఒక సాధికారత కోసం, మహిళ మహిళ మొహంలో ఆనందం చూడడం కోసం మహిళలు సాధికారత పొందాలే. ఒక ఆర్టీసీ ప్రయాణము అనంటే ఒక భద్రతమైనటువంటి ప్రయాణము, అవన్నీ కల్పించి ఈరోజు ఒక గృహిణి ఏదో తన సొంత పనుల కోసమో లేదా ఒక గుళ్ళో గోపురాలో లేకపోతే తల్లిగారింటికో ఎటో పోవాలని ఒక రెండు మూడు నెలల ఆకాంక్ష ఉంటుంది, కోరిక ఉంటుంది. కొత్తగా వస్తే మనం ఒక కొత్త కారు కొంటే పదిసార్లు బయటికి తిరుగుతాం. అదే పది రోజులు అయినాక తిరగాలంటే కూడా ఇంట్లో పని లేదా అని అంటాం మనం. ఇంట్లో కూర్చునే వాళ్ళం పెట్రోల్ ఖర్చు అంటాము, ఇంట్లో పని ఉంది అంటాము, ఈ టైంలో ఇంకో పని చేసుకోవాలి అని అంటాం. కానీ కొంత కొత్తలో ఉన్నప్పుడు కాస్త క్రేజ్గా ఉంటుంది, తిరుగుతున్నారు. ఇంకోటి సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టే చెప్పిండ్రు, మహిళలు అత్యధికంగా బస్సులో ఎక్కి పురుషులకు సీట్లు లేకుండా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము ఒక రిస్ట్రిక్షన్ చేసినాము, బస్సులో రెండు సైడ్ల సీట్లు ఉంటాయి, ఒక సైడు పురుషులకి ఒక సైడు మహిళలకి కేటాయిస్తున్నాం అని చెప్పిండ్రు. దాంట్లో మహిళలు సంతృప్తిగా ఉన్నారు, పురుషులు కూడా సంతృప్తిగా ఉన్నారు. మనం ఏ బస్సు ఎక్కినా కూడా సగభాగం మహిళలకే కేటాయిస్తాం. ఆ సగంలో అటు ఇటు కాకుండా వన్ సైడ్ మహిళలకి వన్ సైడ్ జెంట్స్కి ఇచ్చిండ్రు. దీంట్లో బాధాకరమైనటువంటి విషయం ఏంటో నాకు అర్థం కాలేదు. కాస్త ఒక వారం రోజులు పది రోజులు ఇబ్బంది కలిగి ఉండొచ్చు, దాన్ని నేనేం కాదనను. కానీ మహిళలు మన మహిళలే కదా, మన ఆడవారే కదా, మన వాళ్ళే కదా బయటికి పోతుంది, మంది కాదు కదా.
అంటే బస్సు డ్రైవర్ సీటుకి ఎసరు పెడతారని సోషల్ మీడియా.
ఏ ఏంది డ్రైవర్ సీట్కి ఏం చేసిన? డ్రైవర్ సీట్ను కూడా లేపేసి వాళ్ళే కూర్చుంటుర్రా? ఎక్కడో ఒక చోట జరిగినటువంటి సంఘటనలను మాట్లాడుతున్నారు. కానీ అదేమన్నా మేమేమైనా వాళ్ళకు ఉసిగొల్పినామా అట్లా చేయమని? వాళ్ళు కూడా అర్థం చేసుకొని ప్రయాణం చేయాలి. మహిళలు కూడా మహిళలకు పోయి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి కాదు కదా. మేము మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామంటే వాళ్ళు కూడా అండర్స్టాండింగ్లో వెళ్ళాలి. కానీ అంతేగాని ఇప్పుడు వాళ్ళు చేసిన ప్రతి ఇబ్బందికి చిన్న చిన్న ఇబ్బందులను కూడా ప్రభుత్వం చేసిన ఇబ్బందుల్లాగా ఫీల్ అయితే ఏమన్నా ప్ర ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా పోయి ఆ సీట్లో డ్రైవర్ సీట్ని దింపేసి మీరే కూర్చోండాడా అని ఏమైనా కాంగ్రెస్ పార్టీ చెప్పిందా? చిన్న చిన్న ఇబ్బందులు వాళ్ళు కూడా తలపెట్టొద్దు అని నేను మహిళలకు కూడా సూచన చేస్తున్నా, మహిళలకు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎక్కడ పడితే అక్కడ బస్సులు ఆపకండి అని ఇబ్బంది పెట్టకండి, డిపోలోనో లేకపోతే బస్ స్టాప్లోనో ఆపుతాయి, అక్కడే మీరు ఎక్కాలి అని కూడా విన విన్నవించుకుంటున్నాము. ఇట్లాంటి చిన్న చిన్న ఇబ్బందులతోని దాన్ని సమస్య కింద చూడకండి, ఆ సమస్యని సర్దుకొని మహిళలు కూడా ఆ సమస్య లేవనెత్తకుండా మహిళలు కూడా ఎంకరేజ్ చేయాలి. ఇట్లాంటి పిచ్చి మాటలు ఆడే ప్రతిపక్షం కూడా సలహాలు ఇవ్వండి అని మాట్లాడుతున్నా నేను.